ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించేలా మరింత దృష్టి పెట్టాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా అన్నారు. ఈ దిశగా రైతులకు విస్తృత అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. వచ్చే ఖరీఫ్ వ్యవసాయ సీజన్ను కార్యాచరణ ప్రణాళికపై ప్రకాశం భవనంలోని మీకోసం హాలులో వ్యవసాయం, ఉద్యానవనం, ప్రకృతి సేద్యం, డిఆర్డీఏ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు.
వ్యవసాయంలో రసాయనాల వినియోగాన్ని తగ్గించి ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని కలెక్టర్ అన్నారు. మారిన జీవనశైలి వలన ఆరోగ్యం దెబ్బతింటుందని, ఈ పరిస్థితుల్లో మార్పు తీసుకురావడానికి ఆహారమే ఔషధంగా పనిచేయాల్సి ఉంటుందని అన్నారు. ప్రకృతి సేద్యం ద్వారా వచ్చిన ఉత్పత్తులే దీనికి ముఖ్య ప్రత్యామ్నాయ మార్గాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆవిష్కరించిన స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్లో కూడా సౌభాగ్యం, ఆరోగ్యం, సంతోషకరమైన రాష్ట్రం ఆవిష్కరణ లక్ష్యంగా పేర్కొన్నారు. తీసుకుంటున్న ఆహారంపై దృష్టి సారిస్తే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతామన్నారు. ఆర్గానిక్ సేద్యాన్ని ప్రోత్సహించడంతో పాటు ఈ ఉత్పత్తులకు అవసరమైన మార్కెటింగ్ కూడా కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. స్వయం సహాయక సంఘాలు సమావేశాలలో ప్రకృతి సేద్యం కూడా ఒక చర్చనీయాంశంగా చేర్చాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. తక్కువ స్థలంలో పెరటి సాగు చేసుకోవటంపై అవగాహన కల్పించాలన్నారు. రైతులకు శాస్త్రవేత్తల ద్వారా సలహాలు ఇప్పించాలని, అదేవిధంగా సాగులో పాటించాల్సిన మెళుకువలను మొబైల్ యాప్ల ద్వారా తెలియజేయాలన్నారు. ఈ దిశగా తీసుకుంటున్న చర్యలను, జిల్లా వనరుల కేంద్రం ద్వారా అందిస్తున్న సేవలను ప్రకృతి సేద్యం జిల్లా ప్రాజెక్టు మేనేజర్ సుభాషిణి వివరించారు. ఆర్గానిక్ సాగును ఈ దశగా తమ ఉత్పత్తులకు లభిస్తున్న ఆదరణ, అనుభవాలను, సాగు చేస్తున్న దేశవాళీ రకాలను పలువురు రైతులు వివరించారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ శ్రీనివాసరావు, జిల్లా ఉద్యాన అధికారి గోపిచంద్, డిఆర్డిఏ పిడి నారాయణ, ఆయా శాఖల డిపిఎంలు, ఏవోలు, హెచ్ఓలు, ఏపీఎంలు పాల్గొన్నారు. ప్రకృతి సేద్యంపై అవగాహన కల్పించేలా రూపొందించిన గోడపత్రికను ఆవిష్కరించారు.
ఇది మిగతా స్టేట్స్ అన్ని ఫాలో చేయడానికి ఇంకా ఒక పది సంవత్సరం తర్వాత వారు స్టార్ట్ చేస్తారు. అంటే మనం మిగతా స్టేట్స్ కంటే, మిగతా వాళ్ళ కంటే we are well ahead of time అనమాట. అంత ఒక మంచి పని ఇది, మంచి కాన్సెప్ట్ న్యాచురల్ ఫార్మింగ్. సో ఇప్పుడు అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో చూస్తే ఎక్కువ మందికి అంటే ఏ రీజన్స్ ఉన్నా, అంటే ట్వంటీ ఇయర్స్ కూడా థర్టీ ఇయర్స్ లో ఉన్న వారు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. ఏ ఏంటి రీజన్ అంటే ముందైతే ఒక ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ చేసినా, సిక్స్టీ ఇయర్స్ క్రాస్ చేసినా వారికి ఏదైనా డిసీజ్ వస్తుంది, ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఏమీ ఉండదు అన్నది. ఇప్పుడు మనము ఊహించలేము. చేస్తున్న పని ఇప్పుడు you may be thinking that ఇది రొటీన్ గా ఉన్నది, నేచురల్ ఫార్మింగ్ అని సెపరేట్ గా ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్ ఉంది, వారు చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. బట్ ఒక ten years down the line మిగతా స్టేట్స్ అన్ని కూడా మనల్ని చూసినప్పుడు you all would be thinking, మీరు అందరు కూడా అప్పుడు ఆలోచిస్తారు, ఇది మనం ఎప్పుడో చేసామే, ఇది మనం రొటీన్ గా ఇది చేసే పని అనేది. సో ఆ విధంగా చూస్తే మీరు ప్రతి ఒక్కరు కూడా you are the champions of your big revolution that is happening in our state. So ఆ క్రమ క్రమంలో చూస్తే దీని గురించి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ రోజు ఈ మీటింగ్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఇంకా ఒక proper coordination both from D R D A అదేవిధంగా.
చిట్టి ముత్యాలకి బిర్యానీకి బాగా ఉపయోగపడుతుంది. ఈ గోదావరి ఇసుకలు మేడం ఇవి. అంటే సన్న రకం, ఇప్పుడు అందరూ సన్న రకాలు అడుగుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క దేశవాళీ రకంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. దీనికి బాగా ఉపయోగ.
సూచనలు తీసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వరి మీకు కొంత ఒకటిన్నర ఎకరా మిరప మన మామిడి తోట ఉందండి. ఆ మామిడి తోట చుట్టూ పెంచింగ్ చేసి ఉంది. ఆ పెంచింగ్ చుట్టూ కూరగాయలు మన ఇంట్లో వరకే, అంటే గడ్డి బలకుండా తవ్వుకుంటూ వాటికి కూరగాయలు పెట్టించేసి బెండ కానీ మిరప కానీ మిర్చిగా ఏమైనా కానీ కూరగా బీర బెండ.
ఫస్ట్ వచ్చినప్పుడు మేము ఈ కేఏపి సర్వీస్ చేసేటప్పుడు కేఏపి చేసేటప్పుడు మేము గ్రామంలో జిల్లా స్థాయిలో ట్రై.
దానికి నష్టం జరుగుతుంది అనేది ఐడెంటిఫై చేసి మనం అడ్వైజరీస్ అనేది రైతులకి ఇవ్వడం ద్వారా నష్టాన్ని అనేది మనం తగ్గించి దాని ద్వారా తక్కువ.
అందరూ కూడా మనం చేస్తాం మేడం. సో మనకి దానికి కాకపోతే ఏంటంటే లోకల్ లాంగ్వేజ్ లేదు మేడం, ఇంగ్లీష్లో వస్తూ ఉంది. దానికి ఏం చేసామంటే ఆల్రెడీ మనం కమిషనర్ గారి ద్వారా కూడా లెటర్ కూడా పంపాం.